Hi friends, welcome to Rithika sri-vlogs. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటుంది. అందుకనే మేము పొద్దున్నే మా ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని మా బిల్డింగ్లో ఉన్న వాళ్ళమందరం కలిసి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. వాళ్ళు కూడా మేమున్న బిల్డింగ్లోనే ఉంటారు. మేము వెళ్ళేసరికి తన వంటలతో బిజీగా ఉంది.
మేము వంటలు కంప్లీట్ చేసుకునే లోపు మేము ఈ విధంగా పూజ దగ్గర అయితే డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ముందుగా కలసాన్ని అయితే రెడీ చేసేసాము. తర్వాత తన దగ్గర వెండిది అమ్మవారి ఫేస్ అయితే ఉంది. ఆ కలసానికి అమ్మవారి ఫేస్ని అయితే అలంకరించేసాము. ఫేస్ని కలసానికి అయితే అలంకరించగానే మాకైతే నిజంగా అమ్మవారే వచ్చి కూర్చున్నట్లు అనిపించింది. తర్వాత చామంతి పూలతో అదేవిధంగా కొన్ని గులాబీ పూలతో చుట్టూ డెకరేషన్ అయితే చేసేసాము. అదేవిధంగా తన దగ్గర ఉన్న బంగారపు రూపు ఉంటుంది కదా లక్ష్మీ అమ్మవారిది, దానిని అయితే పసుపు బొట్టు పెట్టి అదేవిధంగా కుంకుమ బొట్టు పెట్టి పసుపు దారానికి గుచ్చి అయితే కలసానికి అయితే అలంకరించేసాము. తర్వాత అయితే కలసానికి గాజులు అదేవిధంగా కొన్ని పువ్వులను అయితే ఈ విధంగా అలంకరించేసాము. మాకైతే ఎన్ని పూలు పెట్టినా తక్కువనే అనిపిస్తుంది, కానీ బరువుకి ఎక్కడ ఆగుతాయో ఆగవో అని కొన్ని చూసుకుని చూసుకుని అయితే అలంకరించాము. కలసం మొత్తం ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత కలసాన్ని తీసుకెళ్ళి అయితే ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న పీట మీద అయితే పెట్టేశాము. అమ్మవారి వెనకాల డెకరేషన్ కోసమని కొన్ని అరిటాకులకి చామంతి పూలు అదేవిధంగా కొన్ని గులాబీ పూలతో ఈ విధంగా డెకరేషన్ చేపించుకుంది. అవన్నీ ఒరిజినల్ పూలే. ఫైనల్గా అమ్మవారి అలంకరణ ఈ విధంగా ఉంది. తన దగ్గర ఉన్న ఏనుగులతోనూ అదేవిధంగా ఆవు దూడ బొమ్మతోనూ ఈ విధంగా అలంకరించేశాము. తర్వాత అమ్మవారి కోసమని వస్త్రాలతో పాటు తాంబూలం కూడా రెడీ చేసి అమ్మవారి పక్కనైతే ఉంచేశాము.
తర్వాత తను అమ్మవారికి ఇష్టమైన ఐదు రకాల వంటలతోనూ అదేవిధంగా ఫ్రూట్స్తోనూ అమ్మవారికి సమర్పించుకుని అమ్మవారి యొక్క కథ పూజ విధానం అంతా కంప్లీట్ చేసుకుంది. అమ్మవారికి షోడశోపచారాలతో పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత అందరికీ వాయినం ఇచ్చుకోవాలి కదండి, అందుకని వాయినాన్ని ఈ విధంగా రెడీ చేసుకుంది. వాయినం అంటేనే మనకు గుర్తొచ్చేది శ్రావణ మాసమే కదా. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు అందరికీ వాయినం ఇచ్చుకుంటారు కదా, అందుకోసమని తాంబూలంలో కానీ అన్నిటినీ ఈ విధంగా రెడీ చేసుకుంది. అమ్మవారికి పూజ అయితే చాలా చక్కగా జరిగింది. తను రెడీ చేసుకున్న ప్రసాదాలను ఈ విధంగా అమ్మవారి వద్ద ఉంచి తన మనసులోని కోరికని అమ్మవారికి చెప్పుకుంటూ వ్రతం చాలా చక్కగా చేసుకుంది. వాళ్ళకి కుడుముల వాయినం ఇస్తారంట, అందుకోసమని అమ్మవారి కోసమని స్పెషల్గా కుడుములను కూడా రెడీ చేసింది.
ఫైనల్గా అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసిన తర్వాత నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలం ఇవ్వడం కోసమని
వచ్చిన ముత్తైదువులందరికీ ముందుగా కాళ్ళకు పసుపు రాసేసి తర్వాత కుంకుమ బొట్టు ఇంకా అదే విధంగా చందనంతో అయితే అలంకరించేసింది.
మనం తాంబూలం ఇచ్చుకోవడానికి పిలిచినప్పుడు చిన్న పెద్ద అన్న తేడా అయితే ఉండదు కదండి. అందుకని మనకన్నా చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే ఎలాంటి మొహమాటం లేకుండా కాళ్ళకు పసుపు అయితే పెట్టాలి కంపల్సరిగా. శుక్రవారం నాడు మన ఇంటికి వచ్చిన ఆడవాళ్ళందరినీ లక్ష్మీ స్వరూపంగానే భావిస్తాం కాబట్టి వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అందరి కాళ్ళకి కంపల్సరిగా అయితే పసుపు అయితే రాయాలి.
పసుపు రాసే విషయంలో అయితే చిన్న పెద్ద అన్న తేడా అయితే ఉండదు కదండి. అందుకని చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే ఎవరికైనా సరే ఈ విధంగా కాళ్ళకు పసుపు అయితే రాయాలి. చిన్నవాళ్ళ మాకొద్దు అని ఎవ్వరు కూడా రాయించుకునే వాళ్ళు కూడా అనకూడదు. నిజంగా కాళ్ళకి పసుపు రాసేటప్పుడు పెట్టించుకునే వాళ్ళు కూడా సంతోషంగా పెట్టించుకున్నప్పుడే పెట్టే వాళ్ళకు కూడా చాలా ఆనందంగా అదేవిధంగా తృప్తిగా కూడా అనిపిస్తుంది. నిజంగా అమ్మవారికి పెడుతున్నామన్న ఫీలింగ్ అయితే అందరికీ వస్తుంది.
నిజ నిజంగా వరలక్ష్మి వ్రతం కథలో చెప్పినట్టుగానే ఆడవాళ్ళందరూ కలిసి సంతోషంగా చేసుకునే వ్రతం ఏదైనా ఉంది అంటే అది వరలక్ష్మి వ్రతమే కదా. ఆ రోజు ఆడవాళ్ళందరికీ ఎంత సంబరంగా ఉంటుందో, అందరూ ఇంటికి వచ్చిన ముత్తైదులతో ఇల్లంతా కలకల్లాడిపోతూ ఉంటుంది. వరలక్ష్మి వ్రతం నాడే మనం అందరింటికి వెళ్ళి వాయినం తెచ్చుకుంటాం. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మన ఇంటికి పిలిపించుకుని తాంబూలం ఇచ్చుకుంటాము. అందరూ కలిసి చేసుకునే పూజలో చాలా ఆనందం ఉంటుంది కదా. అలాంటి ఆనందమే అందరూ వరలక్ష్మి వ్రతం రోజున పొందుతారు. ఇదైతే నాకు ఇచ్చిన తాంబూలం, అందుకనే నాకు వీడియో కూడా తీసేసుకున్నా.
నార్మల్గా పూజ కోసం అన్నీ రెడీ చేసుకునేటప్పటికి అందరం అలసిపోతాం. తను అలా కాకుండా అందరికి వచ్చిన వాళ్ళందరికీ భోజనాలు కూడా వండి పెట్టింది. భోజనాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత కాసేపు వాళ్ళ ఇంట్లోనే కూర్చుని తర్వాత ఎవరి ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోయాము. అందరూ కలిసి ఒకవైపు కూర్చుంటే నేను మాత్రం వీడియో కోసమని వాళ్ళకి ఆపోజిట్గా కూర్చున్నాను. అన్ని పిక్చర్స్ని క్యాప్చర్ చేసే వాళ్ళకి పిచ్చి ఏ విధంగా ఉంటుంది కావచ్చు అనిపించింది నాకైతే. పూజ వాళ్ళ ఇంట్లో అయితే మేము మాత్రం ఫోటోలకి ఈ విధంగా ఫోజులు ఇచ్చేసాము. ఇదండి శుక్రవారం పూజ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.